రే వంశీ, నా మాట వినురా. కృష్ణ ప్లీజ్ రా, ఇంకేం మాట్లాడకు దయచేసి. I really love her. నీ ఇష్టం, ఇంకా తర్వాత ఏడుస్తావు. ఆ పిక్ చూసినప్పటి నుండి నాకు ఆర్తిని డైరెక్ట్గా చూడాలని అనిపించింది. ఆ రోజు రాత్రి సినిమా చూస్తూ ఉంటే సడన్గా కరెంటు పోయింది. అప్పటికే బయట పెద్ద గాలి వాన. క్యాండిల్ వెలిగించి ఫోన్లో ఫేస్బుక్ చూస్తుంటే ఒక ఫోటోకి నా మ్యూచువల్ ఫ్రెండ్ సాడ్ రిప్ అని కమెంట్ పెట్టింది. ఆ ఫోటో ఎవరిదో కాదు, ఆర్తీది. It's been two years we lost you అని వాళ్ళ ఫ్యామిలీ పోస్ట్ చేసిన కండోలెన్సెస్. ఒక్కసారి నాకు షివరింగ్ వచ్చేసింది. బీపీ డౌన్ అయినట్టు అనిపించింది. ఆర్తి చనిపోయిందా అంటే కృష్ణ చెప్పింది నిజమేనా? చనిపోయిన ఆర్తి మరి నాకు ఎలా ఈమెయిల్స్ చేసింది? ఓరి నాయనా, నాతో మెయిల్లో మాట్లాడేది ఘోస్టా? వామ్మో, అంటే నేను ఘోస్ట్ని ఇష్టపడ్డానా? ఇప్పుడు ఏమవుతుందో? ఆర్తి దెయ్యం అని తెలిసిపోయింది కదా, ఇంకా చంపేస్తుందా ఏంటి? కృష్ణగాడు అంటూనే ఉన్నాడు. నేనే నాకు ఆర్తి అంటే ఇష్టం అని వాగాను. ఎలారా బాబు, ఇప్పుడు నాకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. మా చెల్లికి పెళ్లి చేయాలి, అప్పులు తీర్చాలి. Next part coming tomorrow.